Concept market.
Right concept market.
Marketing.
ఇంకొకటి ఏం తెలుసా? రోటీ, కపడా, మకాన్, మూడు ఇండ్లనే దొరుకుతాయి. రోటీ, కపడా, మకాన్. మనం చేయాల్సింది అనవసరమైన మాటలు బంద్ చేసి, అమ్మ ముఖ్యంగా మీకు చెప్తున్నా లేడీస్, ముఖ్యంగా మీకు చెప్తున్నా, ఒక ఆరు నెలలు టీవీ బంద్ చేసేయండి. ఈ టీవీ, మీ టీవీ, మా టీవీ, పక్కింటి సీరియళ్ళు, మెట్టల సవడి, పూతరేకులు, ఆ రేకులు, అడ్డమైన రేకులు అన్నీ బంద్ చేయండి. మీకు ఏ హీరోయిన్ దగ్గర పోవాలి, ఏ నటుల దగ్గర పోవాలి, ఏ టీవీ ఆర్టిస్ట్ దగ్గర పోండి, నేను దొరకపోతా. అందరు మనకు తెలుసు, ఇది అక్షర సత్యం. లీస్ట్ ప్రిపేర్ చేయండి ఫస్ట్. ఫస్ట్ ఏం చేయాలి? మొత్తం ఒక మూడు వందల మంది పేర్లు రాయండి. మన ఇంటికి వచ్చి పాలు పోసినవాడిని కానుంటి మొదలు పెడితే, మనం ఇస్త్రీ చేసుకున్న ఇస్త్రీ వాడిని కాని కాలితే, మనకు పరిచయమైన ప్రతి ఒక్కళ్ళ పేర్లు రాయండి. నెక్స్ట్ ఏం చేయండి, వాళ్ళకి ప్లాన్ చెప్పండి. ప్లాన్ ప్లాన్ చెప్పిన తర్వాత ఫాలోఅప్ చేయండి. ఫాలోఅప్ చేయాలంటే ఎట్లా చేయాలో తెలుసా? మీరు నగండి, ఏడవండి, నేను చెప్తా. ఫాలోఅప్ అనేది జీవితంలో చాలా అవసరం. కొత్తగా పెళ్లి చేసుకునేటువంటి ఫస్ట్ ఎంగేజ్మెంట్ చేస్తారు. ఎంగేజ్మెంట్ చేసినాక ఆరు నెలలకు మూడు నెలలకు ఉంటుంది పెళ్ళి. వాడు రోజు ఎంగేజ్మెంట్ అయిన ఆమెకు ఫోన్ నెంబర్ తీసుకొని ఇంకో రోజు ఫాలోఅప్ చేస్తుంటాడు. తింటివా? ఏం తింటివో? పుండుకూర తింటివా? పాలకూర తినకూడదా? వీడేమి ఇప్పియాడు ఆమెకు, పాలకూర ఇప్పియాడు, పుండుకూర ఇప్పియాడు. కానీ అట్లా నా ఈవినింగ్ ఎక్కడికి వెళ్తున్నావు? పెండ్లైనాక తెలుస్తుంది ఎక్కడ పోయేది, ఈపులు వలుగుతాయి అప్పుడు. That is the follow. మీరు కూడా ఆర్సీఎం ప్లాన్ చెప్పిన వానికి లిస్ట్ ప్రిపేర్ చేయండి, ప్లాన్ చెప్పండి, ఫాలో అప్ చేయండి. ప్లాన్ అంతా అయిన తర్వాత మీ చేతిలో టూల్ పెట్టుకోవాలి. టూల్ అంటే ఏంది? ప్రోడక్ట్స్. మీ బ్యాగ్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరి బ్యాగ్లో టూల్స్ ఉండాలి. ఆ టూల్స్లో ఒక పేస్టు, ఒక బ్రష్, ఒక బిస్కెట్, చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ పెట్టుకోండి. పెట్టుకుంటే ఏమవుతుందంటే ఫాలో అప్ చేసిన తర్వాత వాడు ఓకే అన్నాడు అనుకో, మనకి ఆర్సీఎం మెంబర్ అవుతాడు. ఇష్టం లేదనుకో ఏమవుతాడు? మనకు కస్టమర్ అవుతాడు. మన ప్రోడక్ట్ ఇస్తే, మన ప్రోడక్ట్ ఇస్తే ఏమవుతాడు? కస్టమర్ అవుతాడు. Thank you sir. ఈ విధంగా కిట్ చేసుకోవాలి మనం. బెస్ట్ ఆర్సీఎం కిట్ ఇది. ఒక బ్యాగ్ పెట్టుకొని పోవాలి బయటికి. ఇది తీసుకొని వాడిని చూపిస్తే నచ్చిందా ప్రోడక్ట్ మనకు రెగ్యులర్గా వస్తాడు, మనకు పీవీ వస్తుంది. ఆమె కరెక్ట్ are not? Product తీసుకొని నచ్చిందానికి ఏమొస్తుంది మనకి? ఏమొస్తుంది మనకి? పీవీ వస్తుంది. నచ్చి లోపలికి వచ్చి వాడు కూడా మన ఆర్సీఎంలో మెంబర్ అయినా అనుకో, ఇంకా P V double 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 అవుతుంది. అంటే రెండు రకాలుగా పని అయింది కదా. మనం చేయాల్సిందేంది? లిస్టు. తర్వాత ఏం చేయాలి? తర్వాత ఏం చేయాలి? తర్వాత ఏం చేయాలి? మనం అది చేస్తలేము. మనం ఏం చేస్తున్నాం? టీవీ ముందర కూర్చుంటున్నాం. పోయి ఇప్పుడు ఇంకా అలసిపోయినాం కదా, తిని టీవీ ముందర కూర్చుంటాం. బోళాశంకర్ సినిమా వస్తుంది మధ్యాహ్నం రెండు గంటలకు, పోయి చూసుకుంటూ కూర్చున్నాం. నేను కూడా అదే బాధలో ఉన్నా, చిరంజీవి ఫ్యాన్. అట్లా చేయొద్దండి.